సిగ్గు మీడియాపై దాడులు చేయటం చేయటం మీడియాపై దాడి చేసిన దాడి చేసిన మోహన్ బాబును వెంటనే.
విలేకరుల మీద దాడి, మోహన్ బాబు విలేకరుల మీద దాడి చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
దీర్ఘకాలికంగా సంబంధాలు కలిగి అనేక సినిమాలకు వ్యక్తి. అదే కాకుండా విద్యా సంస్థలు ఏర్పాటు చేసి అది ఈ కుటుంబంలో సమస్యనికి ప్రమాదం ఉంది అని చెప్పి స్వయాన మోహన్ బాబు వారును ఎక్కడైనా సరే సమాజంలో బయటికి రానంత వరకు అది అంతరంగికమైనటువంటి విషయం. బయటికి వచ్చిన తర్వాత, ప్రజల దృష్టికి వచ్చిన తర్వాత దాన్ని బహిర్గతం చేయాల్సినటువంటి బాధ్యత కూడా అంతకంటే కాదు.
ఖండిస్తా ఉన్నాం. ఆయన దగ్గర ప్రభుత్వం అరెస్ట్ చేయకపోతే, జైల్లో పెట్టకపోతే మాత్రం ఈ ఉద్యమము
సమాజంలో జరుగుతున్నటువంటి లోపాలను ఎప్పటికప్పుడు ప్రజలకు అందించేటువంటి బాధ్యత నెరవేరుస్తా ఉన్న
యాక్టరు. మరి ఇటువంటి వ్యక్తి ఇటువంటి వ్యక్తి కాదు కూడా తెలుసు. మరి ఇటువంటి వ్యక్తి మీడియా మిత్రులు, మీడియా
అడగాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణం ఈ చేయడానికి ముందు అతని మీద హత్య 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 ప్రతినిధులకు మానవ ప్రాణాలకు రక్షణ లేకపోతే రేపు పొద్దున బాహ్య పరిస్థితి ఉన్న నేపథ్యంలో అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Down down Mohan Babu, down down Mohan Babu. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుపై, జర్నలిస్టుల దాడులు చేసిన మోహన్ బాబుపై.
ప్రభుత్వానికి కనువిప్పు కలిగించేదే మీడియా పాత్ర. జర్నలిజానికి భారతదేశంలో అత్యంత గౌరవం ఉంది. వాళ్ళను వాళ్ళను గౌరవించుకునే బాధ్యత, కాపాడుకునే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న హైదరాబాద్లో జరిగిన సంఘటన, టీవీ నైన్ ప్రతినిధి మీద సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఉంటాం తెలుగుదేశం party.
Down down Mohan Babu, down.
Murder case నమోదు చేసి అరెస్టు చేసేంత వరకు ఈ పోరాటం చేయడం ద్వారానే, మోహన్ బాబు లాంటి వాళ్ళను శిక్షించడం ద్వారానే ఎలాంటి అవకాశాలు
ప్రాంతాల్లో జరిగేటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, దాడులు కానీ, లేదు అనేక రూపాల్లో.
మోహన్ బాబు, మోహన్ బాబు.
అంటే ఈరోజు ఈ ప్రెస్ ఉండబట్టే ఈ
నిన్న హైదరాబాద్లో మోహన్ బాబు గారి ఇంటి దగ్గర టీవీ నైన్ ప్రతినిధి మీద దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది చాలా దుర్మార్గం, అన్యాయం, దౌర్జన్యం. ఒక అహంకారంతో మోహన్ బాబు వారి కుటుంబ సభ్యులు టీవీ నైన్ ప్రతినిధి మీద దాడి చేశారు. ఇది సమాజంలో ఎవరు కూడా హర్షించే విషయం కాదు. ఎందుకంటే జర్నలిస్టులు, పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా అనేది దేశంలో ఈరోజు ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంది. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అరాచకం జరిగినా, ఎక్కడ మాఫియా జరిగినా, ఏ వ్యక్తికి అన్యాయం జరిగినా కూడా మీడియా సమాజం దృష్టికి తీసుకురావడం కానీ, ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం కానీ, ఆ అన్యాయాన్ని భవిష్యత్తులో జరగకుండా అరికట్టడంలో మీడియాది చాలా కీలక పాత్ర. వాళ్ళని వాళ్ళు చేసే పనిని మనం చాలా గౌరవించాలి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు నిన్న హైదరాబాద్లో జరగడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మన రాష్ట్రంలో కూడా ఇది తెలంగాణలో జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్తులో ఇప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఇటువంటి సంఘటనలు జరగలే. భవిష్యత్తులో కూడా జరగకుండా ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతాం. మీడియా ప్రతినిధులకు ఒక భద్రత కల్పించాలా, ఒక చట్టం కూడా తీసుకురావాలా వాళ్ళ మీద దాడులు చేయకుండా. అదేవిధంగా వాళ్ళ కుటుంబ కుటుంబాలకు కూడా ఒక భద్రత ఉండే విధంగా మీడియా ప్రతినిధులకు ఒక ఇన్సూరెన్స్ను కూడా తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతాం. ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి సంఘటనలు జరగలేదు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు. భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శాంతి భద్రతకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తాం. ఏదైతే మీడియా ప్రతినిధులు ఉన్నారో వాళ్ళ భద్రతకు భరోసా కల్పిస్తుంది.
రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో సినీ హీరో మోహన్ బాబు కూడా అసెంబ్లీ రౌడీ సినిమాలాగా సినిమాలో యాక్ట్ చేస్తే బాగుంటుంది, కానీ జర్నలిస్టులపై దాడి చేయడం చాలా హేయనీయము. ఏదో నువ్వు సినిమాల్లో యాక్ట్ చేసుకుంటున్నట్టు నువ్వు బయట కూడా మా మీడియాపై దాడి చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో రెండు రాష్ట్రాల్లో కూడా జర్నలిస్టులు చూసే ప్రసక్తే లేదు. జర్నలిస్టులపై దాడి చేయడం మోహన్ బాబు సిగ్గుమాలిన చర్యగా కూడా మొత్తం అంతా జర్నలిస్టులు భావిస్తున్నారు. తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో కూడా ఈరోజు కడప జిల్లాలో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో తెలుగు జర్నలిస్ట్ ఫోరంకు మద్దతుగా కూడా మొత్తానికి అన్ని ప్రజా సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కానీ రావడం చాలా సంతోషదాయకం. జర్నలిస్టులపై దాడులు చేస్తే రానున్న కాలంలో కూడా ఎటువంటి ఎవరైనా కూడా ఎటువంటి వారైనా కూడా ఖచ్చితంగా వారు శిక్ష పడేలా కూడా మేము కూడా ముందుకు చర్యలు తీసుకుంటాం. ఇదే కాకుండా మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు, కానీ కేసు నమోదు చేయడం కాకుండా ఆయన వెంటనే అరెస్ట్ చేయాలి. తెలుగు జర్నలిస్ట్ ఫోరం తరఫున అయితే మేము డిమాండ్ చేస్తున్నాం, ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మోహన్ బాబు అరెస్ట్ చేసి అతనిపైన కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఖచ్చితంగా.
మీడియా ప్రతినిధులపైన మోహన్ బాబు దాడి చేయడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. తక్షణము మోహన్ బాబు పైన అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసి రిమాండ్కు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడైనా సరే లెజిస్లేచరు, అడ్మినిస్ట్రేషను, జ్యుడిషియరీ తర్వాత ఫోర్త్ ఎస్టేట్ అనబడేటువంటి మీడియా చాలా కీలక భూమిక పోషిస్తుంది. దేశంలో, సమాజంలో జరిగేటటువంటి లోపాలను ఎత్తి చూపుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిలాగా పనిచేసేటటువంటి మీడియా పైన దాడి చేయడం అంటే హక్కులను హరించి వేయడమే అవుతుంది. మరి మోహన్ బాబు కుటుంబంలో వచ్చినటువంటి వివాదాలు కావచ్చు, అవి బాహ్య ప్రపంచానికి తెలియనంత వరకు మనమేమీ ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లే. కానీ వాళ్ళే వీధుల్లోకి వచ్చి కొట్లాడుకుంటా, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటా, ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటా, కేసులు పెట్టుకుంటా ఉన్నప్పుడు దాన్ని బాహ్య ప్రపంచానికి వాస్తవాలను తెలియజేసేటటువంటి బాధ్యత మీడియా తీసుకుంటే వాళ్ళను కొట్టి దాడి చేసి హాస్పిటలైజ్ చేయడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటిది. మోహన్ బాబు ఏమి చిన్నోడు కాదు, లేకపోతే అమాయకుడేం కాదు. అన్ని విధాల అధికారాలలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధిగా రాజ్యసభ స్థాయిలో పనిచేసినటువంటి, రాజకీయాలతో సంబంధం కలిగి నిర్మాతగా, యాక్టర్గా, విద్యావేత్తగా అన్ని విధాలా తెలిసినటువంటి వ్యక్తి. అలాంటి వాళ్ళే ఇటువంటి దాడులు చేయడం అనేటువంటిది సభ్య సమాజం తలదించుకునేటువంటి అంశం. ఇటువంటి వాళ్ళను ఖచ్చితంగా శిక్షించినప్పుడే మిగతా వాళ్ళు కూడా మీడియా పైన దాడి చేయడానికి వెనకాడతారు. పైగా ఏమంటే మీడియా పైన ఇటు ఇటువంటి దాడులు చేస్తే ఎటువంటి వాళ్ళనైనా శిక్షిస్తారనేటువంటి మనోధైర్యాన్ని మీడియాకు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రభుత్వం కూడా ఎవరైతే గాయపడినారో వాళ్ళ పూర్తి ఆరోగ్యం కుదుటపడేందుకు వరకు కూడా వైద్యాన్ని పూర్తిగా అందించేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఇమ్మీడియట్గా మోహన్ బాబు ను తక్షణం అరెస్టు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఏదైనా సమస్య వచ్చి రోడ్డు ఎక్కితే ఆ సమస్యను తీసుకుపోయేది మీడియా. అలాంటి మీడియా కూడా ఈరోజు రోడ్డుపైకి వచ్చిందంటే కారణం ఒక వ్యక్తి. క్రమశిక్షణకు మారుపేరు అని చెప్పుకొని నేను ఒక పెద్ద నాయకుడిని, లెజెండ్ అని చెప్పుకునే వ్యక్తి ఈరోజు అరాచకంగా, అన్యాయంగా ఒక మీడియా వ్యక్తి పైన మనం చూస్తుంటే చాలా రౌడీజంతో అతని హావభావాలు పెట్టి దాడి చేయడం చాలా బాధాకరం. అటువంటి వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయకుండా అతని పైన కేసులు పెట్టకుండా ఉండడం అంటే అదే ఒక సామాన్య వ్యక్తి జరిగితే ఈ పాటికి ఎప్పుడో అరెస్ట్ చేసేవాళ్ళు. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. ఇటువంటి దాడులు మళ్ళీ మళ్ళీ జరగకుండా మీడియా వాళ్ళకి రక్షణ కల్పించే ఒక చట్టాన్ని కూడా తీసుకురావాలని మేము జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నాం.
ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో అయినటువంటి తెలంగాణలో టీవీ నైన్ రిపోర్టర్ పైన మోహన్ బాబు గారు దాడి చేయడాన్ని మేము కార్మిక సంఘంగా సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రధానంగా లోగోను తీసుకొని లోగోనే ఆయుధంగా వాడుకొని లోగోతో దాడి చేయడం అనేది చాలా దుర్మార్గం. ఆయన చేతిలో కత్తిండే పొడిచిండేవాడేమో అనిపించింది దీన్ని బట్టి చూచే. కాబట్టి ఈయన మీద కాన్స్టిట్యూషన్ ప్రకారం, ఐపీసీ సెక్షన్ ప్రకారం, త్రీ not seven ప్రకారం సెక్షన్ పెట్టి అరెస్ట్ చేసి జైలుకు పంపాలని చెప్పి, రిమాండ్ పంపాలని చెప్పి మేము కార్మిక సంఘంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఆయన అన్ని రకాలుగా డబ్బున్నవాడు, పలుకుబడి ఉన్నవాడు, శక్తి ఉన్నవాడు, కండ కండబలం, ధనబలం, ఆర్థిక బలం, అన్ని రకాల బలం కలిగినటువంటి వాడి దాడి చేయగలిగితే నన్నెవరూ ఏమీ చేసుకోలేరని అహంపూరితమైనటువంటి వాతావరణం కల్పించినాడు. కాబట్టి ఈయన తక్షణమే అరెస్ట్ చేసి జైలు పంపాలని చెప్పి మేము కార్మిక సంఘం చెప్పదలుచుకున్నాం. కాబట్టి పత్రికా విలేకరుల పైన కానీ ఎలక్ట్రానిక్ పైన వాళ్ళ పైన ఎవరిపైన దాడి చేయడం అనేది మంచిది కాదు. ఈరోజు ప్రజల్లో అంటే సమాజంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా నష్టం కలిగించే అంశాలను ప్రజలకు చెప్పడంలో కీలక పాత్ర పోషించేది విలేకరులు, పత్రికా విలేకరులు. మన శరీరంలో వెన్నెముక ఎలాగో వెన్నెముక లేకపోతే మంచి చచ్చిపోతాడు. కాబట్టి పత్రికా మిత్రులు లేకుండా చేయడం సాధ్యం కాదు. కాబట్టి ఈ దాడిని ఖండిస్తా ఉన్నాం. వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకోకుండా, పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
హైదరాబాద్ హైదరాబాద్లోని జల్పల్లి నివాసంలో మోహన్ బాబు మీడియాపై చేసినటువంటి దాడిని జర్నలిస్ట్ సంఘాలు అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు కడప కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే మోహన్ బాబు మీద కొన్ని సెక్షన్ల మీద కేసులు నమోదు చేశారు. అవి కాదు, తప్పనిసరిగా వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించాలని చెప్పి జర్నలిస్టు సంఘాల ద్వారా మేము కోరుతా ఉన్నాము. ఈరోజు రెండు మూడు ఛానల్స్ మీద జరిగినటువంటి దాడిని ఖండించడంతో పాటు భవిష్యత్తులో కూడా ప్రభుత్వం మీడియాకు అలాగే మీడియా సంఘాలకు కూడా ప్రభుత్వం రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు బాధితుడు ఎవరైతే ఉన్నారో తనకు పూర్తి స్థాయిలో ఆరోగ్యాన్ని ప్రభుత్వం రక్షణతో పాటు బాధ్యత తీసుకోవాలని చెప్పి జర్నలిస్ట్ సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్నటి రోజు హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రం జరిగినటువంటి మీడియా ప్రాంతికేయుల యొక్క దాడి చాలా బాధాకరం. దీన్ని యావత్ ప్రపంచం కూడా ఖండించాల్సిన అవసరం ఎంతైనా అవసరం ఉందని మేము కోరుకుంటూ, ఆ యొక్క బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తగినటువంటి ఖర్చులతో వారికి వైద్య ఆరోగ్యాలన్నీ కూడా తగినటువంటి ఖర్చు భరించాల్సిన అవసరం ఉంది. రెండవది, ఏ రాష్ట్రమైనా కూడా ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు తగినటువంటి చట్టాలు అమలు చేసి మీడియా ప్రాంతికేయుల యొక్క భద్రతను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము కోరుకుంటూ రాష్ట్ర అర్చక సమైక్య ద్వారా మేము పూర్తిగా మీడియా వారి సాంఘీభావం తెలుపుతూ ఉన్నాం.
దాడి చేయడం చాలా అమానుషమైన చర్య. ఎందుకంటే మీడియాకు ఎంత స్వేచ్ఛ ఈ ప్రపంచంలో ఉందో ప్రజలందరికీ తెలిసిన విషయమే. అటువంటిది వారి స్వేచ్ఛను కాలరాస్తూ వారిపైన దౌర్జన్యాలు చేస్తూ వారిని బెదిరిస్తూ వారిపైన దాడి చేయడము ఎంతో సిగ్గుచేటు. మోహన్ బాబు గారు నిన్న నిన్నటి దినమున టీవీ నైన్ ప్రతినిధి అయినటువంటి రంజిత్ గారి మీద చేసినటువంటి దాడి ఏమాత్రము క్షమింపరాని చర్య. అన్నీ తెలిసి కూడా ఆయన మీడియా ప్రతినిధులను ఇబ్బందులకు గురి చేస్తూ వారిపైన దాడి చేస్తూ వారి స్వేచ్ఛను కాలరాయాలనుకుంటే ఏమాత్రము ప్రజలు సహించరని మీకు నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే అన్నీ తెలిసి కూడా ప్రపంచంలో నలుమూలల ఎక్కడ ఉన్నా మీడియాకు సంబంధించిన స్వేచ్ఛను కాలరాయకుండా స్వచ్ఛందంగా వారి భావాలను వారు వ్యక్తపరిచే ఆ యొక్క భా వారి భావాలను వారు వ్యక్తపరిచే అవకాశాన్ని మీడియాకు కల్పించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాలను కోరడమైనది.
మొట్టమొదటగా మీడియా మీద జరిగిన టీవీ నైన్ విలేకరి మీద మోహన్ బాబు గారు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పకుండా మోహన్ బాబు గారిని ఈ కేసులో అరెస్ట్ చేసి మీడియాకు న్యాయం చేయవలసిందిగా, ఆ టీవీ నైన్ విలేకరు రంజిత్ గారికి న్యాయం చేయాల్సిందిగా ఆ తెలంగాణ ప్రభుత్వాన్ని అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాం. మోహన్ బాబు గారు, మీరన్నట్టు ఖచ్చితంగా ఇది మీ కుటుంబ వ్యవహారమే, పర్సనల్ వ్యవహారమే. కానీ మీరు సెలబ్రిటీ అన్న విషయాన్ని మర్చిపోతున్నారు. సెలబ్రిటీకి క్రికెట్ ప్లేయర్లకు ఉన్న ఎంత కీర్తి ప్రతిష్ట ఉంటాయి, ఎంత ఫాలోయింగ్ ఉంటుందో ఎవరికి తెలియంది కాదు. మీ ఇంట్లో జరిగే చిన్న చిన్న ఫంక్షన్లు కూడా మీరు మీడియా ద్వారా ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారు, తెలియజేస్తూ ఉంటారు. ప్రతిసారి మీకు మీడియా అవసరం ఉంటుంది. మీకు ఇదే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఫీజు రీయింబర్స్మెంట్ రాలేదని రోడ్డు మీద పడుకున్నప్పుడు మీడియా అవసరం వచ్చింది. అలాగే మీ కుమారుల పెళ్ళిళ్ళకి మీడియా అవసరం వచ్చింది. అలాగే మీ ఇంట్లో కుక్కలకు పట్టి బర్త్డే పార్టీలు చేసినప్పుడు మీడియా అవసరం వచ్చింది. ఈరోజు మీ ఇంట్లో జరిగే విషయాలను చిత్రీకరిస్తారని మీడియా మీద ఇలా ద్వేషాన్ని, కక్షని పెంచుకొని ఇలా దాడులు చేయడం సరైనది కాదు. ఈ మీతో మీడియా ఒక భాగంగా కలిసిపోయి ఉంటారు సినిమా వాళ్ళతో. కాబట్టి వెంటనే మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. ఎవరైతే వారి మీద దాడి చేశారో పోలీసులు తప్పకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే ఇటీవల సుప్రీంకోర్టు కూడా మీడియా వారి మీద దాడులు చేస్తే ఖచ్చితంగా శిక్షించాలి అనే కొన్ని గైడ్లైన్స్ కూడా ఇచ్చింది. ఆ గైడ్లైన్స్ అయితే ఈ పోలీస్ సంస్థ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు పూర్తిగా ఫాలో అయ్యి మోహన్ బాబు గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.